అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. అందరికీ happy Sunday, enjoy day. Enjoy చేస్తుర్రా? ఇప్పించేద్దాం అందరికి కార్లు. బట్ పోతే మనకైతే ఎంజాయ్ చేయడానికి సిల్వర్ స్టార్ వచ్చింది. కొన్ని రోజులు దీని మీద తిరుగుదాం, తిరిగిన తర్వాత మళ్ళీ అప్పుడు మీకు అమ్ముతాం, ఓకేనా? బట్ పోతే నిన్న ఒక్క రోజు 4 కార్లు సోలోడ్ అనేవి చూడొచ్చు స్క్రీన్ మీద. ఒకటి వచ్చేసి ఫోర్డ్ ఫియస్టా, రెండోది వచ్చేసి ఆల్టో, మూడోది వచ్చేసి మారుతి 800, నాలుగోది వచ్చేసి టాటా ఇండికా. 4 కార్లు సోల్డ్ అయిపోయినాయి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి సైఫ్ కార్స్ వరల్డ్లో రోజు ఇప్పిస్తూనే ఉంటాం. మా అమ్మ నాన్న అక్క చెల్లెళ్ళు కూడా అందరు, ఓకేనా? బట్ పోతే వీడియోకి వెళ్ళిపోదాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి HUNDAI i20 Magna model 2020 petrol version ఈ కార్ అనేది పెట్టిరు. Second owner car, power steering, all power window, central locking, key remote, AC chilled ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 80% టైర్స్ ఉన్నాయి. 2010 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 1,18,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది, లెదర్ సీటింగ్ ఉంది, ఓకేనా? కార్ అయితే total good condition, petrol version HUNDAI i10 Magna 2010 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. దీని ప్రైస్ అన్న మనతోని 1,95,000 అన్నారు, ఫైనల్గా 1,85,000 అన్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ ఏమైనా ఉంటే మా వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్లో పంపిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఇప్పిస్తూనే ఉంటాం. మా అమ్మ నాన్న అక్క చెల్లె కూడా అందరు కార్లు తిరగాలి, తలుచుకోవాలి. సైఫ్ కార్స్ రోడ్కి అందరు ఆఫీసులు ఉండాలి, ఓకేనా? మనకు మన సిల్వర్ స్టార్ అయితే మొత్తం తీసుకొచ్చినాం. దీంట్లో ఎల్పిజి ఉంది, పెట్రోల్ ఉంది, ఏసీ ఉంది. కాబట్టి మంచిగా కొన్ని రోజులు తిరిగి తర్వాత మీకే అమ్ముతా, ఓకేనా? కార్ అయితే HUNDAI i20 Magna 2010 25 వరకు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck, night day, good morning, happy Sunday, enjoy day.
HUNDAI i20 Magna model 2010 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, all power window, central locking with key remote system ఉంది. ఏసీ చిల్డ్ ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఓకేనా? బట్ పోతే టైర్స్ వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. 1,18,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది, ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. HUNDAI i10 Magna model 2010 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. దీని ప్రైస్ 1,95,000 అన్నారు, ఫైనల్గా 1,85,000 చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసుకొని ఫైనల్ చేసుకోండి, ఓకేనా? కార్ అయితే హైదరాబాద్ లొకేషన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ పెడతాం. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ ఒక అందిద్దాం. మీకోసం రోజుకు 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే HUNDAI I20 Magna model 2010 2025 వరకు ఉంది. Power steering, power window, AC chill. ఓకేనా? 1,90,000 అన్నారు, ఫైనల్గా 1,80,000 అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, central locking with key remote system ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సెల్ఫ్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియోలు వస్తే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సదానా? ఓకేనా? కార్ అయితే ఇది హైదరాబాద్ లొకేషన్. కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. రైట్ బెస్ట్ స్టాప్లోకి ఏమైనా అయితే రైట్.